తప్పు చేసి ఎదురుదాడి చేసినా, ఇల్లీగల్ పనులు చేసి లీగల్ నోటీసులు పంపినా సిఐ శంకరయ్యలా డిస్మిస్ అవుతారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన సమయంలో సిఐ శంకరయ్య పులివెందులకి అప్పుడు సిఐగా ఉన్నారు. హత్య గురించి ఎవరికీ సమాచారం ఇవ్వకుండా గుట్టుగా సిఐ శంకరయ్యను మాత్రమే పిలిపించుకున్నటువంటి జే గ్యాంగ్ ఆయన డైరెక్షన్లో రక్తపు మరకలు, ఇతర సాక్ష్యాలను తుడిపించేశారు. ఈ విషయాన్ని సిబిఐ విచారణలో స్వయంగా శంకరయ్యే ఒప్పుకున్నారు. కానీ నాలుక మడతేసి మాట మార్చడం, అప్పటి పాలకులు ఆయనకు మంచి పోస్టింగ్ ఇవ్వడం ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి చరిత్రే. పులివెందులలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరున్నా వారు పనిచేసేది మాత్రం వైఎస్ ఫ్యామిలీ కోసమే. ఈ విషయం అందరికీ బహిరంగంగా తెలిసినటువంటి రహస్యమే. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ అక్కడ శంకరయ్య లాంటి వైఎస్ విధేయులు ఉన్నారంటే ఆ ఫ్యామిలీకి ఎంత పట్టు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మార్పిడి తర్వాత వివేకా హత్య అనంతరం జరిగినటువంటి వ్యవహారాల మీద ఏపీ పోలీసులు ఫోకస్ చేశారు. హత్య కేసుపై సిబిఐ విచారణ ఇప్పటికైతే జరుగుతూ ఉంది. సాక్షులు, విచారణాధికారులపై జగన్ హయాంలో మోపినటువంటి కేసుల వెనక అసలు ఉద్దేశాలను బయటపెట్టేటువంటి పనిలో పడ్డారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఇందులో భాగంగా సాక్ష్యాలను చెరిపేసినటువంటి సిఐ శంకరయ్యను వీఆర్కు పంపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వివేకా హత్య గురించి ఆయన మాట్లాడితే ఏకంగా సీఎంకే లీగల్ నోటీసులు పంపించారు సిఐ శంకరయ్య. ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపారంటే అతని వెనక పెద్ద తలకాయలు ఉన్నాయని ప్రత్యక్షంగా వివరించాల్సినటువంటి అవసరమైతే లేదు. విఆర్ ఉన్న సిఐ గీత దాటారని భావించి ఉన్నతాధికారులు అతనిపై క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారు. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి ఆయన్ని ఇంటికి పంపించారు. ఇప్పటి వరకు యూనిఫామ్ వేసుకొని వివేకా హంతకుల కోసం పనిచేసినటువంటి శంకరయ్య ఇప్పుడు డైరెక్ట్గానే వారి సేవ చేసుకోవచ్చు అనేటువంటి కమెంట్స్ అయితే బలంగా వినిపిస్తూ ఉన్నాయి.